మహాబల్లగుద్ది చెప్తున్నాను, తులారాశివారు జాగ్రత్త. మీ శత్రువు మీ ఫోటో పెట్టి జూన్ 3, 4, 5 తేదీల్లో తాంత్రిక పూజలు చేస్తున్నారు. 100% అప్రమత్తంగా ఉండండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. కళలు, సౌందర్యం, అలంకరణ మొదలైన వాటిపై ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యం ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించి ఎప్పుడూ కూడా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్ని త్వరగా ఆకర్షిస్తారు. తులారాశి వారు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేస్తారు. అసలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అయితే ఒప్పుకోరు. తగాదాలకు కానీ వివాదాలకు కానీ చాలా దూరంగా ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవడానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఈ రాశివారు ఎవరితోని కూడా వివాదానికి అయితే వెళ్ళరు. ఎప్పుడూ కూడా స్థిరాస్తుల విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. స్థిరాస్తులు అభివృద్ధి చేసుకోవాలి. వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆస్తులు ఏవైనా ఉన్నట్లయితే వాటిని తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక తులారాశి వారిలో బాగా బలంగా మనకి కనిపిస్తుంది. అయితే ఈ రాశి వారికి అనుభవ జ్ఞానం అధికంగా ఉంటుంది. జీవితంలో ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు చూడటం వల్ల ఏదైనా విషయంపై వీరికి ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది అధికంగా ఉండటం వల్ల వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు తప్పయ్యే అవకాశం కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఇతరులు ఏవైనా తమకు సమస్య ఏర్పడినప్పుడు ముందుగా తులారాశి వారికి చెప్పుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఈ రాశి వారి సలహాలు సూచనలు విన్నట్లయితే వీరికి అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా మిశ్రమంగా ఉండబోతుంది. వ్యాపార పరంగా కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంతో ఖచ్చితంగా ఉంటారు, కానీ అవతల వ్యక్తుల నుండి మీకు సరైన విధంగా రెస్పాన్స్ అనేది లేకపోవడం వల్ల బాధపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే అవతల వారు మీకు ఏమైనా మొత్తాలు ఇవ్వవలసి ఉంటే అవి సరైన సమయానికి ఇవ్వకపోవడం వల్ల మీరు ఇవ్వవలసిన చోట ఇవ్వలేక మాట పడడం, లేకపోతే వ్యాపార రీత్యా ఏవైనా కొన్ని పర్మిషన్లు వస్తాయనుకున్న సమయంలో చివరి నిమిషంలో ఆగిపోవడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా మిమ్మల్ని కొంచెం అధికంగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. అలానే తులారాశి వారి జీవితంలో ఈ సమయంలో వ్యాపార పరంగా ఎదురయ్యే కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి మొదట్లో మీకు బాధించినప్పటికీ కూడా మీకు కావలసినటువంటి అనుభవ జ్ఞానాన్ని అందిస్తాయి. అలానే వ్యాపారంలో మీకు మరింత అనుభవాన్ని తీసుకొస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు.
అలానే విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో విశేషంగా ఉండబోతుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. విద్య రీత్యా కూడా తులారాశి వారికి అన్ని విధాలా కలిసి రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా విద్యార్థులు రాసినటువంటి కొన్ని ప్రభుత్వ పరీక్షలు కానీ ప్రవేశ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే విద్య రీత్యా మీరు కోరుకున్న విధంగా ఫలితాలు అనేవి రావటం వల్ల విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. తులారాశికి సంబంధించిన వారు ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉండబోతుంది. ఇంతవరకు కూడా ఆరోగ్యంగా ఉన్నవారు కూడా అనుకోని సమస్యలు అనేవి ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. త్వరగా నీరసం వచ్చేయడం కానీ అనుకోని వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అయితే ఇది అంతటికీ కారణం ఏంటంటే మీ మీద ఎవరైనా తాంత్రిక పూజలు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వారికి మొదట ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. ఎప్పుడూ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే మన మీద తాంత్రిక పూజలు చేసేటప్పుడు మనకు మూడు విషయాలపై ప్రభావం చూపుతుంది. మొదటగా ఆరోగ్యం. ఎంతో ఆరోగ్యవంతులైనా కూడా ఖచ్చితంగా వారికి ఆరోగ్యపరంగా ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. తర్వాత పేరు ప్రఖ్యాతులు, మనం ఎంతో కాలంగా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాతుల మీద దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తారు. ఆ తర్వాత కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడం. ఈ మూడు విషయాలు కూడా ఎక్కువగా మీకు జరుగుతూ ఉంటాయి. అయితే ఎవరికైనా కూడా ఈ మూడు విషయాలు జరుగుతున్నట్లయితే ఆరోగ్యం అనేది ఇప్పటి వరకు బాగానే ఉండి సడన్గా చెడిపోవడం కానీ, కుటుంబంలో అనుకోని గొడవలు రావటం, లేదా సమాజంలో మీరు చేయని తప్పులకి నిందలు మోయడం, పేరు ప్రఖ్యాతుల మీద దెబ్బ పడటం, ఇటువంటివన్నీ జరుగుతున్నట్లయితే మీ మీద తాంత్రిక పూజలు జరుగుతున్నాయి అనడానికి సూచన. వెంటనే వాటి నుండి అయితే బయటపడడానికి మీరు ఒక తాంత్రిక పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తాంత్రిక పూజలు కేవలం తాంత్రిక పరిహారాలు మాత్రమే పనిచేస్తాయి. సాధారణ పరిహారాలు వాటికి పనిచేయవు. ఆ పరిహారం ఏంటో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా చిన్న చిన్న విషయాలకు కూడా వివాదాలు జరిగిపోతాయి. అంటే ఏదైనా ఒక సరదా సంభాషణ జరిగి ఏదో సరదాగా అనుకున్నది కూడా అవతల వారు కోపం వచ్చేయడం, లేదా కుటుంబంలో సభ్యులు ఇంతకు ముందులా మాట్లాడకపోవడం, చిన్న చిన్న విషయాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీరు వారి కోసం ఎంత కష్టపడుతున్నా కూడా దాని అంతటినీ గుర్తించకుండా నిరంతరం కూడా మీరు ఏదో లోటు చేస్తున్నారని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత ఉండదు. ఎప్పుడూ అర్థం చేసుకునే దంపతులు కూడా చిన్న చిన్న విషయాలకు మనస్పర్ధలు తెచ్చుకోవడం, సంతాన పరంగా వంతులు వేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా బాగా పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడం వల్ల ఇది మీ యొక్క వృత్తి వ్యాపార జీవితంలో కూడా ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. అలానే వివాహ పరంగా ఇబ్బందులు, ప్రేమ విషయాల్లో ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి. వివాహ సంబంధాల విషయంలో కానీ, లేకపోతే ప్రేమ పరంగా ప్రేమికుల మధ్య మనస్పర్ధలు ఇటువంటివి కూడా పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో పేరు ప్రఖ్యాతుల మీద ప్రభావం పడే అవకాశం ఉంది. ఎంతకాలం మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఒక చిన్న విషయంతో కోల్పోయే పరిస్థితులు అయితే ఉన్నాయి. అలానే మీరు చేయని తప్పులకు నిందలు, శత్రువులు కూడా మిమ్మల్ని ప్రతి విషయంలో ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి, ఏ విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టాలనే నిరంతరం చూస్తూ ఉన్నారు. శత్రువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే తులారాశికి సంబంధించిన వారు ఈ సమయంలో చేసుకోవాల్సిన తాంత్రిక పరిహారం చూసుకున్నట్లయితే ఈ పరిహారం ఆదివారం లేదా అమావాస్య రోజు మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. దీని కొరకు ఒక మచ్చలు లేనటువంటి కోడిగుడ్డును తీసుకుని ఆ కోడిగుడ్డు మీద కళ్ళు, ముక్కు, మొహం ఆకారం వచ్చే విధంగా కాటుకతో బొమ్మ కింద గీయండి, లేదా బొగ్గుతో గీసినా పర్వాలేదు. ఈ విధంగా గీసినటువంటి కోడిగుడ్డును ఇంటి నుండి బయటకు తీసుకువచ్చి ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతి వైపుగా 3 సార్లు తిప్పిన తర్వాత దాన్ని ఎవరు నడవనటువంటి ప్రదేశంలో, అంటే 4 దారులు కలిసేటువంటి చోటులో కానీ దూరంగా పగిలేటట్టు విసిరేయండి. ఈ విధంగా విసిరేసినట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, అలానే మీ మీద ఎంత శక్తివంతమైన తాంత్రిక పరిహారం చేసినా కూడా అదంతా కూడా పనిచేయదు. అయితే ఈ విధంగా కోడిగుడ్డు విసిరేసిన తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఓం నమః శివాయ అని కానీ లేదా మీకు ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన మంత్రాన్ని 108 సార్లు జపించుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఖచ్చితంగా ఈ మాసంలో శివాలయ దర్శనం చేసుకోవడం, ఏవైనా శివుడికి సంబంధించిన పూజలు చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.